హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో డిఎస్సి మొదలైంది. సమయం చాలా తక్కువగా ఉంది. ఈ సమయాన్ని మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోండి. టైం వేస్ట్ చేయకండి. ప్రతి గంట, ప్రతి నిమిషం కూడా మీకు చాలా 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 ఇంపార్టెంట్. చివరి వరకు, డిఎస్సి ఎగ్జామ్ వరకు చదువుతూనే ఉండండి. ఈరోజు వచ్చేసి మన వీడియోలో చార్లెస్ డార్విన్ గురించి తెలుసుకుందాము. ఈయన పద్దెనిమిది వందల తొమ్మిది నుండి పద్దెనిమిది వందల ఎనభై రెండు మధ్యకాలంలో జీవించడం జరిగింది. క్రీస్తు శకము. పుట్టుకొచ్చేసి ష్రూస్బెరీ, ఇంగ్లాండ్. ఈయన ప్రత్యేకతలు వచ్చేసి పరిణామ సిద్ధాంత రూపకర్త. ఈయన జీవజాతుల గురించి పరిశోధన చేసిన ద్వీపం వచ్చేసి గ్యాలాపోగస్ ద్వీపము. ఈయన ప్రయాణించిన ఓడ వచ్చేసి హెచ్ఎంఎస్ బీగిల్. ఈయన రాసిన గ్రంథం The Origin of Species by Means of Natural Selection, అంటే జాతుల ఉత్పత్తి అనే గ్రంథము. జీవుల మధ్య ఆహారం కోసం నిరంతరము సంఘర్షణ ఉంటుంది. ఈ సంఘర్షణలో ఉపయోగపడే వైవిధ్యాలున్న జీవులే మిగిలి మిగతావి నశిస్తాయి అని, దీనినే యోగ్యతమముల సార్థక జీవనం అంటారని తెలపడం జరిగింది. ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్. సైంటిస్ట్ గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఉపయోగించుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు ఒక లైక్ ఇవ్వండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.